హాయ్ అండి అందరికీ. ఇవాళ క్యాబేజీ గుడ్డు ఫ్రై చూపించబోతున్నాను. క్యాబేజీ బాగా సన్నగా తరుక్కోండి. కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నేను అన్నీ ఒకేసారి వేస్తాను. పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ ఒకేసారి వేసి బాగా వేగనివ్వండి. చూడండి, అలా వేగాలి. బాగా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేయండి. వేసి బాగా కలితిప్పండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేయండి. బాగా తిప్పండి. ఆ పసుపు ఉప్పు అంతా క్యాబేజీ ముక్కలు పట్టేటట్టు తిప్పండి. బాగా మగ్గాలండి క్యాబేజీ తాలింపులో. మూత పెట్టండి కొంచెం సేపు. మూత వేసిన తర్వాత మొత్తానికి దగ్గర పడింది. మూత పెట్టండి. మూత తీసి చూస్తే దగ్గర పడింది. ఇప్పుడు బాగా కలతిప్పండి. ఇప్పుడు 2 కోడిగుడ్లు కొట్టి ఉంచుకున్న కోడిగుడ్లు వేయండి. నేను దీంట్లో కొంచెం గరం మసాలా వేసానండి, వేస్తే టేస్ట్గా ఉంటుంది. గరం మసాలా, కోడిగుడ్డు వేసి బాగా తిప్పండి. చూడండి అలా మగ్గిపోయిందో. జీడిపప్పు లాస్ట్లో వేయండి. ఆ తిప్పినప్పుడు ఆ వేడికి మెత్తబడి బాగుంటుంది కూర. క్యాబేజీ గుడ్డు ఫ్రై అండి. బాగుందా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అండి, సబ్స్క్రైబరు. బాగుంది కదా, సూపర్గా ఉందండి.